Hi, welcome to Kotha Bangaru Lokam. ఆసక్తికరమైన విషయాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలు చూపించడానికి kotha bangaru lokam మీ ముందుకొచ్చింది. కాదేది కవితకు అనర్హం అన్నాడో కవి, కాదేది కళా ప్రదర్శనకు అనర్హం అంటున్నారు నేటి యువ కళాకారులు. ఏదేమైనా కళాకారుడు తన కళను ప్రదర్శించాలంటే మాత్రం వనరులు తప్పనిసరి. ఒక చిత్రకారుడు చక్కటి చిత్రం వేయాలంటే కుంచె, రంగులు, కాన్వాసు అవసరం. కానీ ఈ కళాకారుడికి అవేమీ అవసరం లేదు. మనం రోజు తినే ఆహారంలో భాగమైన బియ్యం గింజలు ఉంటే చాలు, వాటిపై అద్భుతాలు సృష్టిస్తున్నాడు. మైక్రో ఆర్ట్స్తో తనదైన ప్రతిభను ప్రపంచానికి చాటాడు. రికార్డులపై రికార్డులు సృష్టించాడు. ఒక ఆటో డ్రైవర్ కుమారుడు సూక్ష్మ కళలో అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ నేటి యువతకు కళారంగంలో స్ఫూర్తిగా నిలిచాడు. ఇవాటి kotha bangaru lokamలో సూక్ష్మ కళలో రాణిస్తున్న యువ కళాకారుడు మోహన్ కళా ప్రస్థానాన్ని చూద్దాం రండి.
నువ్వుల గింజలపైన శ్రీరాముడి పట్టాభిషేకం చిత్రాలను కూడా ఒక స్టిక్కరింగ్ బ్లేడుతోనే ఈయన నైపుణ్యవంతంగా తయారు చేస్తున్నారు. అటువంటి వాటికి ఈయన 2021లో గిన్నీస్ ఆఫ్ రికార్డు ఈయనకి రావడం జరిగింది. అది కూడా 246 లింకులతో పెన్సిల్ లీడ్ తీసుకుని ఆ లింకుల కింద ఆయన చిత్రీకరించడంతోనే 2021లో గిన్నీస్ ఆఫ్ రికార్డు ఇవ్వడం జరిగింది. అటువంటి విషయాలను ఇప్పుడు కొప్పినేడి విజయమోహన్ దగ్గరికి వెళ్ళి మా kotha bangaru lokamలో తెలుసుకుందాం.
నిద్రపోతూ కనేది కళ, నిద్రిస్తున్న జాతిని మేల్కొలిపేది కళ అన్నాడో సినీ రచయిత. కళ ఏదైనా సమాజ హితాన్ని కోరుతుంది, అలాగే స్తబ్దుగా ఉన్న జాతిని మేల్కొలుపుతుంది. అలాంటి కళారంగంలో కొన్ని కళలు ఖరీదైన కళలుంటే మరికొన్ని కళలు కళాకారుడి స్వయం కృషికి పదును పెట్టుకుంటే రాణించే కళలు ఉంటాయి. వాటిలో ఒకటైన మైక్రో ఆర్ట్స్ కళల్లో రాణిస్తున్న కళాకారులు ఎంతోమంది సమాజానికి ప్రేరణాత్మక శక్తులుగా ఎదుగుతున్నారు. ఈ కోవకు చెందిన కళాకారుడు మోహన్ ఇదే కళారంగంలో అద్భుత ప్రతిభను ప్రదర్శిస్తూ విజయ శిఖరాలను అధిరోహించాడు. బియ్యపు గింజలపై భగవద్గీత, రామాయణం రాసిన వాళ్ళని చూశాం. ఇవే అద్భుతాలు అనుకున్నాం. సుద్దముక్కలపై చక్కటి ఆకృతులు వేయడం చూశాం. పెన్సిల్ లెడ్పై విలక్షణ రూపాలను ఆవిష్కరించడం చూశాం. ఇలాంటి ఎన్నో ప్రక్రియల్లో రాణిస్తూ తనదైన ముద్రతో కళారంగంలో తన ప్రతిభను చాటుకున్నాడు మోహన్ అనే యువ కళాకారుడు. మైక్రో ఆర్ట్స్తో దేశం గర్వించే కళాకారుడిగా రికార్డులు సృష్టించాడు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురానికి చెందిన 28 ఏళ్ల విజయమోహన్.
కళాకారుడు మోహన్ సూక్ష్మ కళలో అద్భుతాలు సృష్టించాడు. బియ్యపు గింజపై అద్భుత చిత్రాలను ఆవిష్కరించాడు. పెన్సిల్ లెడ్పై రమణీయ ఆకృతులను తీర్చిదిద్దాడు. ఆ కళాకారుడి కళా సౌందర్యాన్ని చూస్తే అద్భుతమని ప్రశంసించక మానరు. తన కళా తృష్ణతో అపూర్వ మైక్రో ఆర్ట్ రంగంలో రెండుసార్లు లిమ్కా బుక్ రికార్డులకెక్కాడు. పెన్సిల్ లెడ్స్పై 37 సెంటీమీటర్ల పొడవులో ఏకంగా 246 లింకులు చెక్కి గిన్నిస్ రికార్డును కైవసం చేసుకున్నాడు. అది తొలి ప్రయత్నంలోనే కావడం గమనార్హం. దీనికి కేవలం 2 రోజుల సమయం పట్టింది.
నాకు చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ సపోర్ట్తో నేను ఇది చేయడం అనేది జరిగింది. నేను దాదాపు నా చిన్నతనంలో నేను 5వ తరగతి చదువుతున్న టైంలో నేను ఈ ఆర్ట్ జర్నీ అనేది నేను స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా నేను ఇప్పటి వరకు ఒక 2000 పైగా నేను ఈ చిత్రాలు అనేది బియ్యపు గింజల మీద కానీ, అదేవిధంగా వాడి పారేసిన ఆల్కహాల్ బాటిల్స్ మీద కానీ, పెన్సిల్ లెడ్ మీద కానీ, చాక్ పీసుల మీద కానీ, బియ్యపు గింజల మీద కానీ, ఇలాగా డిఫరెంట్ ఐటమ్స్తో నేను ఇప్పటి వరకు 2000 పైగా నేను ఈ ఆర్ట్స్ అనేది చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే నేను 2014 సంవత్సరంలో 1,33,333 బియ్యపు గింజల మీద సాయిరాం నామావళిని నేను రాయటం జరిగింది.
మైక్రో ఆర్ట్లో కొన్నేళ్లుగా అద్భుతాలు సృష్టిస్తూ కళారంగంలో ఔత్సాహిక కళాకారులకు మార్గదర్శకంగా నిలుస్తున్నాడు. చిన్నగా ఉండే బియ్యపు గింజలపై వేల కొద్దీ బొమ్మలు చెక్కి తన ఘనతను ప్రపంచానికి చాటాడు. ఆయన నరసాపురం మండలం లిఖితపూడి గ్రామ సచివాలయ అసిస్టెంట్ సర్వేయర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కళాకారుడు విజయమోహన్ ఎలాంటి మైక్రోస్కోప్ వాడకుండా చిన్నపాటి సూదితో అద్భుతాలు సృష్టించడంలో దిట్ట. తన కళా ప్రస్థానంలో మైక్రో ఆర్ట్స్ కళా దిగ్గజంగా ప్రఖ్యాతి చెందాడు. సూక్ష్మంలో మోక్షం ప్రకటించే సూక్ష్మ కళా సమ్మోహనుడు విజయమోహన్. బియ్యపు గింజలు, నువ్వుల గింజలు, కొబ్బరి పీచు ఇలా ఏ వస్తువైనా తన కళా ప్రదర్శనకు కాదు అనర్హమంటూ అద్భుతాల సృష్టికి కేరాఫ్ అడ్రస్గా నిలుస్తున్నాడు. 10 ఏళ్ల వయసులో వ్యర్థ వస్తువులతో బొమ్మలు చేయడంతో ప్రారంభమైన అతని కళా ప్రస్థానం గిన్నీస్ రికార్డులకు వేదికగా మారింది. ప్రపంచంలో ఎంతో మంది సూక్ష్మ కళాకారులున్నారు. కానీ బియ్యపు గింజపై కళాఖండాలు చెక్కే కళాకారులు మాత్రం అరుదుగా కనిపిస్తారు. బియ్యపు గింజలపై భగవద్గీత, రామాయణం లాంటివి ఎంతోమంది రాశారు. మోహన్ ఆ దశను దాటి మరింత ముందుకు వెళ్లాడు. ఇంతవరకు బియ్యపు గింజలపై 3000కు పైగా కళాఖండాలను అద్భుతంగా ఆవిష్కరించారు.
నేను ఈ వాడి పడేసిన ఆల్కహాల్ బాటిల్స్ మీద నేను చేయడం జరిగింది. అది రిజెక్ట్ అవ్వటం వల్ల నేను మినియేచర్ వర్కింగ్ మోడల్స్ అని నేను కేటగిరీ దాంట్లో నేను ఈ Limca book of world records అనేది సాధించడం జరిగింది. దీంట్లో ఏంటంటే అతి చిన్న మజ్జిగ చిలికే యంత్రం నేను జస్ట్ ఒక 2.5 సెంటీమీటర్ హైట్లో పడేసిన వస్తువులతో నేను దీన్ని తయారు చేయడం జరిగింది. అదే రకంగా జ్యూస్ బ్లెండర్, మనకి జ్యూస్ తయారు చేసే యంత్రాన్ని నేను జస్ట్ 3 సెంటీమీటర్స్ హైట్లో ఉండేదాన్ని వాడి పాడేసిన వాటితో జస్ట్ మోటార్ సహాయంతో దీన్ని చేయడం జరిగింది. దీనికి గాను నాకు ఒకే సింగిల్ ఐటెంలోనే నాకు 2 limca book of records రావడం అనేది జరిగింది.
తల్లి గర్భంలో ఉన్న శిశువు, ప్రియురాలి హృదయం, దేశ నాయకులు ఇలా ఒక్కో బియ్యపు గింజపై ఒక్కో అద్భుత ఆకృతిని ఆవిష్కరించాడు. సూక్ష్మంలో మోక్షంలా ఒక బియ్యపు గింజపై శ్రీరామ పట్టాభిషేకం దృశ్యాన్నే చూస్తే ఔరా అనక మానరు. వాస్తవానికి మోహన్ ప్రతిభకు తార్కాణంగా చెప్పడానికి ఇదొక్క కళాఖండం చాలు. కేవలం పెన్సిల్ మొనలు, సుద్దముక్కలపై దాదాపు 5,000కు పైగా బొమ్మలు చెక్కాడు. భవిష్యత్తులో కొబ్బరి పీచు లేయర్పై కూడా బొమ్మ చెక్కే ప్రయత్నం చేస్తానని ధీమాగా చెబుతున్నాడు.
నేను చదువులోనే కాకుండా దీంట్లో కూడా మనకు ప్రావీణ్యం ఉండాలనే ఒక ఉద్దేశంతో నేను దీంట్లో చేయడం జరిగింది. మా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో మా తండ్రి గారు ఆటో నడుపుకుంటూ మమ్మల్ని ఈ రకంగా మమ్మల్ని పోషిస్తూ ఉండేవారు. తల్లి ఏమో హౌస్ వైఫ్ అండి. ఈ రకంగా మమ్మల్ని వాళ్ళు చిన్నప్పటి నుంచి మమ్మల్ని సపోర్ట్ చేసి మంచి భవిష్యత్తులో మంచిది ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి వాళ్ళు మాకు ఎప్పుడు బ్యాక్ బోన్గా మాకు ఉన్నారు. దీంట్లో భాగంగానే నేను చదువుతో పాటు ఇవి కూడా చేయడం జరిగింది. దాంట్లో నాకు 2019 సంవత్సరంలో నాకు జాబ్ సర్వేయర్ లిఖితపూడి గ్రామంలో సర్వేయర్గా నేను జాబ్ రావడం అనేది జరిగింది నాకు.
ఇప్పుడు ఆసియా బుక్ ఆఫ్ రికార్డు ఏ చిత్రం మీద మీకు వచ్చిందంటారు?
ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్ అనేది నాకు నేషనల్ ఆంథమ్ 3 లాంగ్వేజ్లో రాశానండి. తెలుగు, ఇంగ్లీష్ అండ్ హిందీ భాషల్లో నేను ఎటువంటి సూక్ష్మ పరికరాలను ఉపయోగించకుండా కేవలం 3 బియ్యపు గింజల మీద 9 గంటలు 10 గంటల్లో నేను ఇది రాయటం అనేది జరిగింది. ఇది ఆసియా బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు దీన్ని గుర్తించి నాకు ఈ రికార్డ్ అనేది ఇవ్వటం జరిగింది.
కళాతృష్ణకు హద్దులు లేవంటారు కళాకారులు. ఆ కోవకు చెందిన మోహన్ బియ్యపు గింజలపై కళాఖండాలే కాకుండా చెట్ల ఆకులపై సూదితో చిల్లులు పెడుతూ మనోహర చిత్రాకృతులను ఆవిష్కరించారు. అంతేకాదు, అగ్గిపుల్లలు, ఖాళీ బీరు బాటిళ్లు ఇలా ఏ వ్యర్థ వస్తువులైనా కంటపడినా చాలు అవి అందమైన కళాకృతులుగా మారిపోతాయి. ఇంజనీరింగ్ పూర్తి చేసిన మోహన్ 2019 అక్టోబర్లో గ్రామ సచివాలయంలో ఉద్యోగం సాధించాడు. అయినప్పటికీ ఆయన ప్రవృత్తిని వదిలిపెట్టకుండా మైక్రో ఆర్ట్లో నిరంతర కృషి చేస్తున్నాడు. మైక్రో ఆర్ట్ రంగంలో అత్యున్నత స్థానానికి చేరుకున్నాడు. దేశంలో అనేక రంగాల దిగ్గజాల ప్రశంసలు సైతం అందుకున్నాడు.
అత్యంత చిన్న మిక్సీ కళాఖండాన్ని ఆవిష్కరించినందుకు 2019 మార్చి 16న limca book of records ఆయన పేరు నమోదైంది. మళ్లీ అదే ఏడాది అతి చిన్న మజ్జిగ చిలికే యంత్రం కళాఖండాన్ని రూపొందించారు. దీంతో మరోసారి limca book of record సృష్టించాడు. National Youth Awardees Federation of India సంస్థ ఆర్ట్స్ విభాగంలో విజయమోహన్ను జాతీయ స్థాయిలో రాష్ట్రీయ యువ గౌరవ అవార్డుతో సత్కరించింది. 2018 మార్చి 21న ఢిల్లీలోని ఆంధ్రా భవన్లో అప్పటి కేంద్ర మంత్రులు విజయ్ గోయల్ తదితరుల చేతుల మీదుగా అవార్డులందుకున్నారు. అదే సందర్భంలో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ విజయమోహన్ను తన నివాసానికి పిలిపించుకుని ప్రశంసించారు. రాష్ట్రీయ యువ గౌరవ్ సమాన్ ఢిల్లీలో అవార్డు సైతం అందుకున్నారు.
మాకు ఇద్దరు అబ్బాయిలండి. నాకు ఇద్దరు అబ్బాయిలు కూడా సర్వేర్లేనండి. అయితే మా అబ్బాయి పెదబాబు ఇంజనీరింగ్ అండి. ఆయన స్వహస్తి కొలది ఆసక్తికరమైనటువంటి మన మైక్రో ఆర్టిస్టు ఆయన స్వహస్తంగా మారి ఒక అంచెలంచెలుగా ఎదిగి మేము వాడికి ఏమి కావాలంటే మొత్తం అన్నీ తెచ్చిపెట్టేవాళ్ళం అండి. అలాగే వాళ్ళ మదర్ కూడా ప్రోత్సహించేది. చేసుకుంటూ ఇంజనీరింగ్ స్వర్ణాంధ్ర కాలేజీలో చదువుకుంటూ ఇలా ప్రాక్టీస్ చేస్తూనండి Guinness book of record, Indian book of record, తర్వాత 32 అవార్డులు సంపాదించుకున్నాడండి. మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే గవర్నమెంట్ కూడా మాకు ఏదైనా కొంచెం ఉపకారం చేస్తే కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారండి. మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఫర్దర్గా ఏంటంటే వాడు అంచెలంచెలుగా ఉద్యోగం చేస్తూ ఇంకా ఎదగాలని మా యొక్క ఆసక్తి కలుగుతున్నదండి.
2017లో 3 బియ్యపు గింజలపై జాతీయ గీతం జనగణమన 3 భాషలలో 10 గంటల సమయంలో తయారు చేసినందుకు ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్, వాడి పారేసిన గృహ నిరుపయోగ వస్తువులతో 2000కు పైగా బొమ్మలు, వివిధ కళాకృతులు తయారు చేశారు. ఆయన 1,33,333 బియ్యపు గింజలపై సాయిరాం నామావళిని రోజుకు 4000 చొప్పున 33 రోజుల్లో రాశారు. దీనికి India book of record, Telugu book of record వచ్చాయి. ఇప్పటి వరకు 100కు పైగా జాతీయ, అంతర్జాతీయ అవార్డ్స్, రికార్డ్స్ వచ్చాయి. 1 కేజీ బియ్యపు గింజలను ఉపయోగించి తాజ్మహల్ ఎటువంటి సపోర్ట్ లేకుండా కేవలం ఫెవిక్విక్ ఉపయోగించి 5 రోజుల్లో తయారు చేశారు.
సర్వే అసిస్టెంట్ అయినటువంటి కొప్పినేటి విజయమోహన్ గారి సహ ఉద్యోగి. ఆయనకి 2021లో మరి 246 పెన్సిల్ లెడ్ చైన్ లింక్స్ ఒకేసారి ఎటువంటి ఇతర పరికరాలు లేకుండా చేయడం వల్ల మరి ఆయనకి గిన్నిస్ బుక్ రికార్డు రావడం జరిగింది. ఈ విషయంలో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా సహ ఉద్యోగి అయినటువంటి కొప్పినీడి విజయమోహన్ గారు మరి ప్రపంచంలోనే అత్యంత గొప్పదైన గిన్నీస్ బుక్ రికార్డుకి ఎన్నికవ్వడం అనేది మాతో పాటు మా గ్రామం అలాగే మా ఊరు కూడా నర్సాపురం చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. ఆయన ఈ ఉద్యోగంలో రాకముందు నుంచే లిమ్కా బుక్ రికార్డు దగ్గర నుంచి చాలా అత్యున్నత అవార్డులు తీసుకున్నారు ఆయన. ఎటువంటి దాతల ప్రోత్సాహం మరి ఏ విధమైన ప్రోత్సాహం లేకుండానే అంచెలంచెలుగా ఆయన ఎదగడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయన మరిన్ని విజయాలు సాధించాలంటే మరి ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉంటే దానికి తోడు ఇంకా వారు భవిష్యత్తులో మరిన్ని రికార్డులు నెలకొల్పి మా ప్రాంతానికి, మా నర్సాపురానికి కూడా మరింత పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు.
ఆయన ఏకంగా ఒక బియ్యపు గింజపై దేవతామూర్తుల చిత్రాలను ఆవిష్కరించడమంటే అద్భుతాలకే ఒక అద్భుతం. మైక్రోస్కోప్తో చూస్తే కానీ కనిపించనంత సూక్ష్మ చిత్రాలను ఒక బియ్యపు గింజ మీద ఆవిష్కరించడమంటే ఎంతో ఏకాగ్రత, పట్టుదల, దీక్ష, అంకితభావం అవసరం. దీంతో పాటు అపూర్వమైన నైపుణ్యం కూడా ఉండాలి. వీటన్నింటినీ పుణికిపుచ్చుకున్నాడు మైక్రో ఆర్ట్ కళాకారుడు విజయమోహన్. తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఇది సాధ్యమైందంటాడు మోహన్. గిన్నిస్ సాధించాలన్న తన కలను సూక్ష్మకళ ద్వారా సాకారం చేసుకున్నారు. మైక్రో ఆర్ట్లో మరింత ప్రయోగాత్మకంగా ముందుకు వెళ్లడానికి ఇప్పటికీ అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు.
ఇది ఇక్కడ విషయం అయితే విజయమోహన్ గారి యొక్క ఈ 100 పైన రికార్డులు సాధించానని చెప్పి అని అంటున్నారు. అది అతి సూక్ష్మ బియ్యపు గింజల మీద కూడా ఆయన ఎటువంటి భూతద్దాలు కానీ ఏదైనా పరికరాలు కానీ ఉపయోగించకుండా తను ఒక బ్లేడు సహాయంతో, ఒక స్టిక్కరింగ్ బ్లేడు సహాయంతోనే ఆ మొత్తం అన్నీ కూడా మొత్తం వింతలో అన్నీ కూడా వాటి మీద చిత్రీకరించడం జరుగుతుంది. అలాగే 100కు పైనే ఈ రికార్డ్స్ అన్ని సాధించారు. గిన్నీస్ ఆఫ్ రికార్డు సాధించిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఇటువంటి వ్యక్తి మన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఉన్నారంటే ఇది కొత్త బంగారు లోకానికి ఒక ఎంతో గర్వపడ్డకారంగా చెప్పవచ్చు. ఇది ఇక్కడ తాజా విషయం అయితే కెమెరామెన్ శివతో నర్సాపురం నుంచి సతీష్, Swatantra TV.
Kotha Bangaru Lokamlo small break తీసుకుందాం.